ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
మెదక్ జిల్లా పాపన్నపేట మండల్ నర్సింగ్ గ్రామంగత వారం రోజులోగా మండలంలోని చాలా గ్రామాలు అతలాకుతలంగా మారి వేల ఎకరాల వరి పంట నష్టం జరిగిన విషయం బీలమే. ఈ విషయమైనా మండలంలోని భాజపా నాయకత్వం గౌరవనీయ ఎంపీ రఘునందన్ రావు గారికి ఈ విషయం చేరవేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎంపీ ఆదేశాల మేరకు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ పాపన్నపేట మండలంలో ఎల్లాపూర్, పొడిచినపల్లి, కొత్తపల్లి, కుర్తివాడ, ఆరేపల్లి, పాపన్నపేట ముద్దపురం, రామ్తీర్థం, మల్లంపేట కొత్తలింగయ్యపల్లి, చికోడ్ కొంపల్లి, నార్సింగి బాచారం, కొడపాక గ్రామాలలో పరీక్షించడం జరిగింది. పంట నష్టాలను రైతులను అడిగి తెలుసుకోవడం. ఈ సందర్భంగా జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ మాట్లాడుతూ పంట నష్ట నివారణ చూస్తే కళ్లకు నీళ్లు వస్తున్నాయని బాధను వ్యక్తం చేశారు. రైతులు వారి యొక్క దీనగాతను చెప్పుకోలేని స్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధిక భారీ వర్షాలు వచ్చే ప్రమాదమునందున ఈ సమయంలో ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏరియల్ సర్వేలో మెదక్.
ఈరోజు మన పాపన్నపేట మండలంలో ఈ అకాల వర్షాల వల్ల ఏ పంటలు అయితే ఖరాబ్ అయినాయో ఆ పంటలు మెదక్ జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సేకరించడం జరిగింది. అట్లనే మనకు పొడ్చన్పల్లి నుంచి పొడ్చన్పల్లి, గాంధర్పల్లి, కొత్తపల్లి, ఆరేపల్లి ప్లస్ రామతీర్థం, ముద్దాపురం, అట్లే ఈ నార్సింగ్ కూడా కొంచెం ఖరాబ్ అయింది. సీతారాం నార్సింగ్ కూడా ఖరాబ్ కావడం జరిగింది. కాబట్టి దీనికి ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ నుంచి ఒక్క ఎకరాకు ఒక 40,000 ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. మొన్ననే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మెదకు పర్యటించి ఒక రివ్యూ మీటింగ్ కలెక్టర్ దగ్గర పెట్టి ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి మన అగ్రికల్చర్ ఆఫీసర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ కూడా గింత కట్టిస్తా గిట్ట చెప్తా అని ఎక్కడ చెప్పడం జరగలేదు. కాబట్టి బీజేపీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఒక్క ఎకరాకు 40,000 కట్టియాలి ఖచ్చితంగా నువ్వు. ఎందుకంటే చాలా ఉసూరుమని ఏడుస్తున్నారు రైతులు. నువ్వు రైతులకు ఎలక్షన్ల మూమెంట్లో కూడా ఎన్నో హామీలు ఇచ్చినావు, మొన్నదాకా రైతుల బోనస్ కూడా ఇప్పటికి ఒక రూపాయి కూడా వేయలేకపోయినావు. కాబట్టి తక్షణమే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి సర్వేలు మేము చేసినాం, సర్వే కూడా చేపియండి, మీరు కూడా సర్వే చేపించి ఖచ్చితంగా మీరు ఎకరాకు ఒక 40,000 ఇవ్వాలని చెప్పి బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ప్రతి ఒక్క గ్రామంలో పోతుంటే ఒక్కొక్క రైతు ఇట్లా వెళ్తాస్తున్నారు, అయ్యా ఏం చేస్తారు మీరు, బీజేపీలు మీరు సెంట్రల్లో ఉన్నారు కాబట్టి కొంచెం రాష్ట్రంలో ఇచ్చేసి మీరు చేయాలని చెప్పి మేము కేంద్రము నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా పథకం కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వము అమలు చేస్తలేదు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంటే రైతులకి అరారా ఘోష ఉండకపోతుండే, ప్రతి ఒక్క రైతుకు అకౌంట్లో డబ్బులు పడుతుండే. కాబట్టి నువ్వు అది కూడా చేయలేకపోతున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి తక్షణమే మా డిమాండు ఇచ్చేసి ఖచ్చితంగా ఒక ఎకరాకు 40,000 ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందులో ఈ పాపన్నపేట మండల్ మేము ఎక్కడెక్కడైతే తిరుగుతున్నామో మన ఏవో గారు కూడా నాగరాజు గారు సార్ కూడా మాకు సహకరించి పాపం గ్రామాల చుట్టూ కూడా మాయంబడే వచ్చి మాకంటే ముందే ఉన్నాడు గ్రామాల్లో పాపం సార్. వాళ్ళ మేడం ఆదేశాల మేరకు గ్రామాల పుండి ఆయన ముందే తిరుగుతుండు. కాబట్టి మేము వచ్చినా కూడా సార్ మాకు సహకరించి కూడా అన్ని విధాల గ్రామాల పొంటి ఏ సర్వే నెంబర్ కానీ ఎంత కానీ మాకు సూచించడం జరుగుతుంది. రైతుల దగ్గర నుంచి ఒక్కొక్కరు ఎంత నష్టపోయారని కూడా మేము సేకరించి వాళ్ళకు కూడా రాసి అగ్రికల్చర్ ఆఫీసర్కు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా ఇవాళ ఇది చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ పోయినా రైతులు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇట్లా ఎక్కడ పోయినా మాయం ఖరాబ్ అయింది, మాది ఖరాబ్ అయింది చూడండి. పట్టా భూములు మళ్ళా అసల్మెంట్ కాదు, శిఖం కాదు, ఏం కాదు, పట్టా భూములు. కాబట్టి వీళ్ళకు తక్షణమే సీఎం గారు పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చి సర్వే చేసుకుని వీళ్ళకు డబ్బులు ఇవ్వని చెప్పి. మళ్ళీ అకాల వర్షాలు ఉన్నాయట, మళ్ళీ 3 రోజులు 4 రోజులు తుఫాన్లట, మళ్ళీ 10 గేట్లు ఎత్తేసారు సింగూరు నుంచి కూడా. కాబట్టి మున్పు గ్రామాలు కాబట్టి చాలా ఖరాబ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే ఖరాబ్ అయినాయి, ఇంకా కూడా ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి మీకు దయచేసి మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మెదక్ జిల్లా కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఒక ఎకరాకు 40,000 ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, రైతు లేనిదే రైతు లేనిదే
జై కిసాన్, జై కిసాన్, జై జవాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.